హలో అండి, welcome back to my YouTube channel Parvathi Gummadadhala. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వచ్చేసి అమెజాన్లో ఒకటి ఆర్డర్ పెట్టినాను. మా పాప ఫేర్వెల్ పార్టీ, 10th కదా ఈమె. ఇక నా ఈమెకి ఒక డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టినాను. మీ ముందరే తీయాలని ఇప్పుడు కూడా ఓపెన్ చేయలేదండి. పొద్దున్న 9ంటికి వచ్చేసింది. ఇప్పుడు టైం వచ్చేసి 1 గంట అయింది. మీ ముందరే ఓపెన్ చేయాలని ఇదిగోండి, ఇంకా ఓపెన్ కూడా చేయలేదు, సీల్ అట్లానే ఉంది. మీ ముందరే ఓపెన్ చేస్తున్నా. ఇక మా అమ్మాయి తీస్తుందంట, ఆమె కదా గిఫ్ట్, ఆమె తీస్తుందంట. తీయమ్మా. లెహంగా ఒకటి ఆన్ చేసినావా? లెహంగా ఒకటి ఆర్డర్ పెట్టిన మా అమ్మాయికి ఫేర్వెల్ పార్టీ వచ్చే నెలలో, ఫిబ్రవరి నెలలో. క్యాజెస్. వావ్, బాగులా సూపర్ ఉంది కలరు. మంచిగా కనపడుతున్నాను వీడియోలో. క్యాన్వాస్ వస్తుంది అన్నారు, క్యాన్వాస్ రాలేదే, లోపట ఉన్నట్టుంది. క్యాన్వాస్ అటాచ్ అన్నారు, మరి లోపట ఉందని తెలియదు. క్యాన్వాస్ అయితే లోపట అటాచ్ అని అన్నీ చదివినాను, చదివే తీసుకున్నా. మంచిగా స్టిచ్ చేసి ఇచ్చారు. మనం ఇక్కడ క్లోజ్ చేసుకోవడమే. ఇదిగోండి, మంచి స్టిచ్ చేసి ఇచ్చారు లెహంగాని. బాగుంది కలర్, మంచి మస్తు ఉంది. పళ్ళు కూడా సూపర్ ఉంది అసలుకి. అమెజాన్లో ఆర్డర్ పెట్టుకుంటే ఒకరోజు ముందే వస్తుంది. పైకి మటుకు 100 వేయచ్చు, 5 ఆఫ్ 100 వేయచ్చు అమెజాన్ వాళ్ళకి. బాగుంది క్లాత్ కూడా చాలా బాగుంది. డోలా సిల్క్ ఇది. బ్లౌజ్ ఇది, బ్లౌజ్ ఇదైతే బ్లౌజ్ అన్స్టిచ్డ్, మనం స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్కి ఇది వచ్చేసి హ్యాండ్స్కి బాగుంది. క్లాత్ కూడా మంచిగా ఉంది, బాగుంది. చూడండి, బ్లౌజ్ ఇది లంగా అది. ఇది వచ్చేసి చున్నీ అండి. బాగుంది క్లాత్, చాలా బాగుంది అసలుకి. నేను ఎట్లా వస్తుందో అని భయం వేసింది నాకు, ఎట్లా వస్తుందో అని. కానీ ఇది లెంత్ చూడాలి, సరిపోద్దో సరిపోదో. 2.5 ఏముంటుందో చూపెట్టు, నా దగ్గర చూపెట్టు. బాగుంది ఓని కూడా, మంచిగా వచ్చింది ఓని కూడా, చాలా బాగుంది. అసలు రేపు వస్తుందని అన్నారు, ఒకరోజు ముందే వచ్చేసింది. అది కూడా ఉదయం మేము ఇంకా బ్రష్ కూడా చేయలేదు. మీకు ఆ క్లిప్ కూడా యాడ్ చేస్తాను మీకు. పొద్దున్న వచ్చేసింది, చాలా బాగుంది. దీనికి వచ్చేసి ఇవి ట్యాజిల్స్. మరి ఇవి దేనికి పెట్టుకుంటారో తెలియదు, బ్లౌజ్కి పెట్టుకుంటారో మరి వీటికి పెట్టుకుంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి కొద్దిగా. దేనికి పెడతారో తెలియదు ఇవి నాకు. ఇవైతే సపరేట్గా ఇచ్చారు, మరి ఓనికి పెడతారు బ్లౌజ్కి పెడతారు. ఇదిగోండి లెహంగా చాలా బాగుంది అసలుకి. ఎట్లా వస్తుంది అనుకున్నా, రెడ్ అండ్ బ్లూ భలే ఉంది కలరు. ఇదిగోండి ఓని, ఇది వచ్చేసి ఓని, ఇది బ్లౌజు, లెహంగా చాలా బాగుంది. ఇదిగోండి ఇది ఇట్లా ఉంది. ఇది స్టిచ్ లెహంగా, ఓని చెప్పినా కదా మీకు. ఇదిగోండి బాగుంది కలర్ మటుకు రెడ్ అండ్ బ్లూ చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజు బాగుంది. ఓకే అండి, బాయ్ అండి. ఇది స్టిచ్ చేసినాక మీకు మళ్ళీ వేసి చూపిస్తాను. ఓకే అండి, బాయ్ అండి.